చీర నన్ను రోడ్డు మీద నిలబెడతా, చీర నన్ను రోడ్డు మీద నిలబెడతా.
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది.
నాకు వాష్రూమ్ వస్తుందిరా, నాకు వాష్రూమ్ వస్తుందిరా.
ఆ విషయం ముందే చెప్పాలరా.
వెయ్యి రూపాయలు ఆపుతా, వెయ్యి రూపాయలు ఆపుతా.
నీ అమ్మ చెత్త నా కొడక.
మొత్తం ముందర ఉబ్బింది. నీ అమ్మాయి ఎవడు కార్లో కూర్చోబోయి ఉంటాడు, నీ అమ్మాయి ఎవడు కార్లో కూర్చోబోయి ఉంటాడు. అమ్మాయి పోలే, అమ్మాయి పోలే.
రే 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 చూడ చక్కని దృశ్యం.
నేనంత దరిద్రుడు నాకు అంత దొడికొస్తే నీకు చెప్పనానే, నేనంత దరిద్రుడు నాకు అంత దొడికొస్తే నీకు చెప్పనానే.
ఊరుకో ఊరుకో, ఎద్దులా ఉన్నావు, ఏడిస్తే దరిద్రంగా ఉంటది.
Hello guys, welcome back again to my channel. So guys, రోజు వీడియో ఏంటంటే మేమందరం బయటికి వెళ్తున్నాం. లైక్ నార్మల్ జానల్ అయింది, సండే కదా ఇవ్వాలని చెప్పి బయటికి వెళ్తున్నాం అందరం. వెళ్తుంటే మా డాడీ మీద నాకు ఒక ఐడియా వచ్చింది. సో అదేంటంటే అక్కడ గిన్నె ఉంది, నేను మా మమ్మీ కలిసి ఈ ప్లాన్ చేస్తున్నాం. ఇదే ఇదేంటంటే మనం షిట్ వెళ్తాం కదా బాత్రూమ్, సో అది మా డాడీ కార్లో చేసిండని చెప్పి మా డాడీని అంటే మా డాడీ రియాక్షన్ ఎట్లుంటుందో చూద్దామని చెప్పి వీడియో చేస్తున్నా. చలో మా డాడీ కాడికి వెళ్తాం ఇప్పుడు. వెళ్ళిన తర్వాత ఎక్కించుకొని వెళ్ళేటప్పుడు దారిలో ఏమైందో చూద్దాం. చలో ఓకే గాయస్, ఇప్పుడు మా డాడీ కాడికి పోతున్నాం. పోయి ఎక్కించుకొని వెళ్ళేటప్పుడు మా డాడీ రియాక్షన్ ఏందో చూద్దాం.
ఏందిరా ఇంతసేపు?
నువ్వు పోయి మమ్మల్ని అంటే కదా
ఎంతసేపు నిలబడాలి ఆడ రోడ్డు మీద? ఇప్పుడు వస్తున్నట్టు మాట్లాడి.
మమ్మీ చీరలు చీరలు కూడా పోయింది.
ఆ చీరలు నన్ను రోడ్డు మీద నిలబెడతా, చీరలు నన్ను రోడ్డు మీద నిలబెడతా.
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
నువ్వైతే అన్నిటికీ ముందే ఉంటావు.
జిలేబీ హబీబీ.
ఏంది నుసులుతా ఉన్నావు ఏంది?
నాకు వాష్రూమ్ వస్తుందిరా, నాకు వాష్రూమ్ వస్తుందిరా.
ఆ విషయం ముందే చెప్పాలరా.
ఇప్పుడే ఎక్కినావు కదా డాడీ.
ఇప్పుడే ఎక్కినావంటే మరి ఆడ పోయలే నేను, మీరు వస్తున్నారని మీరు వస్తారని టెన్షన్లో పోయలే.
ఇప్పుడే నువ్వు ఎక్కింది.
ఆడ జాగలేదు పోస్తానుకు.
పొయ్యకు పొయ్యకు, అస్సలు ఆపను, చచ్చిపోయిన ఆపను.
ఇప్పుడు మనం లేట్ అవుతుంది, పోదాం.
కార్లో పోసుకోవాలంటే కానీ
కాదు, ఆడ ప్లేస్ లేదు పోస్తాను, వాష్రూమ్ ఫుల్ వస్తుంది.
వాష్రూమ్ పోసు అడవి డాడీ, మనం పోయేది అడవి.
అడవి నేను నిలబడక్కడ అడవి లేదు. అందరు జనాలు అందరు తిరుగుతున్నారు.
వన్ టూ వన్ వస్తుందా టూ వస్తుందా? వన్ టూ వన్నేనా?
వన్నే
ఆపనా?
ఆపు.
ఆప ఆపను.
ఇక్కడ ఆపు, ఆపు రా.
వెయ్యి రూపాయలు ఆపుతా, వెయ్యి రూపాయలు ఆపుతా.
నీ అమ్మ చెత్త నా కొడక.
కడుపు నొప్పి లేస్తుంది రా.
వెయ్యి రూపాయలు.
టూ వస్తున్నట్టుందిరా. టూ వస్తుంది, కడుపు నొప్పి లేస్తుంది.
టాయిలెట్ కి కడుపు నొప్పి లేవడం ఏందా?
కాదే, మూత్రం వస్తే ఈడ మొత్తం ముందర ఉబ్బింది.
అందుకే
బస్సు ఆర్టీసీ బస్సు వాడు ఆపుతాడు నాకు. ఈ అమ్మ నువ్వు బస్సు ఇట వస్తుందని అంటే ఎమ్మడే ఆపుతాడు.
ఏ ఏంది ఇప్పుడు
ఆ మూత్రం ఫుల్ వస్తుందిరా.
ఏడ పోస్తావు ఇక్కడ రోడ్డు మీద?
ఫుల్ వస్తే పోయి మా బాటిల్ ఉందా వెనక? బాటిల్ ఉందా?
ఉంది ఇంకో బాటిల్.
బాటిల్ ఎట్ట పోతారు తిక్కబడక అమ్మ.
గట్టు గట్టు.
ఏ అది కాదు,
ఏ బాటిల్ ఇది? ఏనా బాటిల్ ఏనా?
ఏయ్ నీ తలకాయ ఖరాబ్ ఉందా?
అదే బాటిల్ ఏం లేవు అని లోపల వెనక
ముందు మరి ఆగో,
లేవుగా.
ఆ కవరి
ఆడ గ్రౌండ్ ఉంది రాగో.
మళ్ళీ ఎట్ట పోస్తాడ్రా?
కవరి కవరి ఇయ్యే ఇది ఇయ్యే ఇట్లా ఇయ్యే
ఏ ఆడ చెట్లు ఉన్నాయి రా, కంప చెట్లు ఉన్నాయి. అరే నేను పోయారా నీ అమ్మ, నేను దాంట్లో పోయేట పోస్తారా?
ఆగురా
నేను పోయారా నీ అమ్మ, నేను దాంట్లో పోయేట పోస్తారా?
రా.
మూర్తి గారు, ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి.
ఏంటి కళ్ళు మూసుకోట పోయి, కళ్ళు మూసుకో, కళ్ళు కళ్ళు
పోయి.
నీ అమ్మ
మూసుకో.
ఏ నేను కళ్ళు మూసుకుంటా పోయి.
నువ్వు ఇగో నాకు కోపం నీకు. ఇగో ఆడ చెట్లు ఉన్నాయి చూడు, ఆడ
ఏ చెట్లు ఆడ లారీలు వస్తున్నాయి, ఆడ చెట్లు ఉన్నాయి.
లారీలో వస్తే నన్ను ఏమంటున్నా, చెట్లకై పోస్తా.
పోసాయి ఇక మేము కళ్ళు మూసుకున్నాం.
అరే కొంచెం ముందు పోనీరా, దూరం దూరం ఉంది.
అయిపోయిందా?
అయిపోయిందా?
అరే
అయిపోయిందా?
సంచి ఇచ్చినాగా ఏది
ఎవడు పోసిండ్రా?
పోయే
ఈ అమ్మాయి ఎవడు కార్లో కూర్చోబోయి ఉంటాడు. ఈ అమ్మాయి ఎవడు కార్లో కూర్చోబోయి ఉంటాడు.
నువ్వేం మనిషివా బాబు.
ఇప్పుడు ఏడది?
డాడీ నువ్వు ఇక సచ్చినా ఏం చేసినా నేనైతే తీ వదిలే. ఇప్పుడు ఆప బండి, నేను ఫిక్స్. నువ్వు చచ్చిపోయినా వదిలా. నాకు లైట్ వస్తుంది ఒకసారి. ఇన్ని ఉండు, కాళ్ళ ఉండు, పోసి వస్తా.
అబ్బో పోరా నువ్వు ఫస్ట్, నువ్వు పో,
నువ్వు దిగకు మళ్ళా. నేను దిగి బయట లాగేసి ఎట్లా వస్తావు?
నేను ఇక్కడ తీస్తా.
రాదు, అది రాదు.
ఇదేంది ఇగో వచ్చింది.
పోయిరాపు, ఆపినా ఓవర్ యాక్షన్.
అమ్మ ఒక్క నిమిషం ఆగురా అంటున్నావు.
నువ్వెందుకు డోర్ రప్పని తీసేస్తావు?
నాకు నేను ఉండదు బయటికి.
ఏయ్ అవతల మనిషిని అర్థం చేసుకోవాలి.
నాకేదో
నీ అమ్మ
పో తొందరగా.
నాకేదో తేడా కొడుతుంది.
తిక్క పడతావు. అబ్బా అమ్మో
వన్ not వా.
నాకేదో
మూత్రమేనా?
ఏ మూత్రం ఏడ పోస్తావిడా రోడ్డు మీద?
డోర్ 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 రోడ్ ఇది నీ అమ్మ గ్రౌండ్. డోర్ డోర్ గట్టిగా డోర్.
నేను నేను గట్టిగా.
ఏ ఏమై లేట్ అవుతుంది. అయ్యే నాకు తలకేది నాకు అది ఇయ్యే వేసి అది ఇయ్యే
ఏదా మూత్రం కూడా పోయాను ఎవరా?
డా హే అమ్మ ఎంత వస్తుంది అమ్మ చిరాకు.
అమ్మాయి నువ్వు నువ్వు అట్ట పోసుకుంటున్నావు ఏందే?
ఏ డబ్బులు లేట్ అవుతుంది.
బర్రె మొక్కుతారా బర్రె మొక్కుతారా?
ఇంతసేపు ఆ మూత్రం పోసేది
సరేనా డోరే మా డోరే మా డోరే మాట్లాడక ఏమో డోరే.
ఏయ్
మంచిగా పోసినావా?
మంచిగానే పోసినారా?
చేయి కడుక్కున్నావా మంచిగా?
చేయగడతలేగా నీళ్ళేది అడిగలేగా.
చేయి కడిగినావా లేదా?
ఆడ ఆడ ఉండే ఆడ ఉండేరా, ఆడ ఉండే
ఏడున్నాయి
లెటర్కి పోయినా బాత్రూమ్ పోయినావా?
మా మా
బాత్రూమ్ పోయినా
ఏదో వాసన వస్తుంది రా.
వాసన వస్తుంది. చేయి కడుక్కున్నాను, చేయి చూపి, నిజం చూపి.
మంచిగా కడుక్కున్నా.
కాళ్ళకి అంటించుకొని వచ్చినావా?
యాడా మరి కార్ల మొత్తం
ఏం లేదు,
వాసన వస్తుంది నీకైతే వాసన వస్తుంది ఏంది?
వాసన వస్తుంది.
వాసన వస్తుంది నా కాడ.
నాకు కూడా తేడా అనిపిస్తుంది ఏంద్రా?
ఒకసారి
నేను కింద ఏంద్రా?
ఒకసారి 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 చీ
ఓయమ్మ దొడ్డి పోయిండు.
చీ
ఏంద్రా?
ఓయమ్మ దొడ్డిపోయిండు.
చిచ్చి.
నేను పోలేరా?
ఎక్కు.
నేను పోలేరా పడుకోవు, నేను పోలే.
ఏందది మరి? ఒక షాగును
అబ్బాయి ఏంద్రా ఇది?
కాదు, ఏంది ఇది? డాడీ కార్ డోరే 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 కాదు, కార్ అనుకున్నా ఏమనుకున్నాను మరి ఏందది?
అమ్మా, నేను పోలేరా? కారాపు నువ్వు కారాపు రా నీ అమ్మ, నేను పోలే.
నువ్వు బయట నువ్వు బయట నువ్వు బయట దిగినావా వెళ్దాగా మరి ఈడ పోసినావేంది?
మరి ఏమో నాకు తెలియదు,
కదలకు, మొత్తం సీట్ కట్టుతుంది.
నాకు అడుగుతుంది పడకావు నీ అమ్మ.
ఆగు నువ్వు కదలకు. ఈ అమ్మ ఏం మనిషి డాడీ?
నేను పోలేరా? నేను మూత్రానికే పోయినా.
మరి మరి ఎట్లొచ్చింది అది?
ఏమో నాకెవరికా?
అది అక్కడే మడుచుకొని వచ్చినావు కింద కాళ్ళకి, అటు ఆ పాయింట్కి.
ఆ కాల కాలకుంది అవతల అవతల కాలకి.
ఆగా కదలకు. ఏంది డాడీ షర్టు కూడా అంటింది, ఇదేంది?
ఇగో పైన కూడా చేయి కూడా,
నేను పడకావు, నేను పోలేరా?
ఇగో
నువ్వు మనిషి
నీ అమ్మ
ఈడ కూడా ఈడ కూడా ఇగో చేయికి, ఇగో ఇగో ఈడ.
అయితే ఈ అమ్మ నేను పోలే, అయితే ఈ అమ్మ నేను పోలే,
ఏం ఏం
రే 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 చూడ చక్కని దృశ్యం.
మనిషి డాడీ నువ్వు? కార్లో డోటికి పోవడం ఏంది డాడీ?
నేను పోలే, మూత్రానికి పోయినా.
కాదే, పాయింట్ నుండి పాయింట్ లోపల బయటకి ఎట్లా వచ్చింది?
అమ్మ ఏ ఇది చూడే చూడు జరా.
ఆ డ్రైవర్ కూడా అవతల నిండిపోయింది. డ్రైవర్ పడేసి వచ్చినట్టుండు. అమ్మ డ్రైవర్ పడేసినావా?
హే దిగో, ఇంకా కూర్చున్నావు చల్లగా.
అమ్మ నేను పోలేరా?
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా
ఈ అమ్మ నాన్న నేను పోలేరా?
కారు ఏడ కడిగిస్తావరా? వాయమ్మో ఇగో కింద చూడు, కింద కూడా మొత్తం పడ్డది.
వాళ్ళ జర జర చూడుదా, జర రావే అమ్మ, నీకు దండ పెడతా రావే.
నా అమ్మ వచ్చి అమ్మ నేను నేను పారిపోతున్నా, నేను వెళ్ళిపోతున్నా.
ఇంత గడిచి ఉన్నది డాడీ నువ్వు.
ప్రామిస్ రా, నేను పోలే.
ఇప్పుడు బయటకు వెళ్ళి ఏం చేసి వచ్చినావు నువ్వు?
బయటికి మూత్రం పోసిన చెప్పు నాకెవరు కదా,
మూత్రం పోసి ఎట్లా వచ్చింది మరి? తీ తీసి బయట పడే ఫస్ట్ నువ్వు.
నేను పోయాను.
డాడీ బయటే డాడీ, డాడీ వాసన వస్తుంది డాడీ, దండం పెడతాడు తీ డాడీ.
బయట ఎవరు తీస్తారు మరి? తీ, మాకు వాంతి వస్తుంది.
ఇగో ఏయ్, నేను అంత దరిద్రుడు, నాకు అంత దొడికి వస్తుంది నీకు చెప్పనాలే? నేను అంత దరిద్రుడు, నాకు అంత దొడికి వస్తుంది నీకు చెప్పనాలే?
ఊరుకో ఊరుకో, ఎద్దులా ఉన్నావు, ఏడిస్తే దరిద్రంగా ఉంటది.
వెనకాల ఎక్కు ఎక్కు
అరే నేను వెళ్ళిపోతా, వాసన వస్తుంది.
నేను పోలేదమ్మా అది.
ఎక్కువ ఎక్కువ డాడీ, ఎక్కువ డాడీ
ఎక్కువ ఏ పోరు కూడా.
అబ్బా అంత చూడు,
అరే
అరే బాగా
అంటింది అంటిందిరా మొత్తం.
అమ్మ నువ్వే మనిషి
ఏమంటుంది?
అంతా ఏందో అది.
ఏంది ఈడ కూడా పోసినావు స్వామి.
ఇదో
ఒకసారి లే పైకి లేటు, పైకి లే, దిగకు దిగకు దిగకు, పైకి లేటు, ఆ పైకి లే, వెనకాల చేయడం ఒకసారి. ఓ లిండు లిండు వచ్చింది కొంచెం.
ఏంటి నా దగ్గర వచ్చి కంపులు వేసినావు? ఎలా అన్ని కారు మొత్తం కంపులు వేసిపోయింది.
గలీజ్గా తయారైన, ఇంత గలీజ్గా తయారైన నువ్వు.
అబ్బాయి ఇదంతా వాటింది అమ్మ పోడదాం. నేను పోలే పడతావు.
అదేంది మరి?
ఇవే పోయినాయేమో.
ఏ చి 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 ఇంత గలీజోడేంది?
బయట బయట మొత్తం పూసుకొని వచ్చింది.
అది ఇక్కడి చూసేది ఉండగా
ఏంటి పడేసిన
నీ అమ్మ, నీ జన్మలో నీ కారే కర్రా నా బట్ట కారు. నీ అమ్మ,
నువ్వు నువ్వు నా కార్ ఖరాబ్ చేసిన దాకా మళ్ళీ నన్ను అంటే డాడీ?
మొత్తం దొడ్డికి పోయి రెండు సీట్ ఖరాబ్, ఆ సీట్ ఖరాబ్ అయింది, ఈ సీట్ ఖరాబ్ అయింది.
నేను నేను పోలేదు. ఎట్లా వచ్చింది మరి ఇది?
చూడు మొత్తం ఏమో కంపు ఎప్పుడు కడిగిస్తారు నాకు.
ముందుకు రా, వచ్చాయి వచ్చి ముందుకు వచ్చి పోనీ నేను చూస్తా అందా.
నాదంతా ఎవరు చూడతాడు?
అమ్మా దా వెనక వెనక
చూడు చూడు,
నేను చూడను, నాకు అవసరం లేదు, నేను వెళ్ళిపోతాయి.
దా కూర్చోదా ఇంకా దా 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 ముందుకు రా ముందుకు రా ముందుకు రా.
అయితే కూడా వస్తాడు.
చీ అమ్మ ఇంత గలీజోడేంది అయినా. ఎక్కు డాడీ.
ఆగ్రా ఇక్కడ కూర్చుంటా మూలకు.
ఒకసారి ఒకసారి లే, ఒకసారి పైకి లే, ఒకసారి పైకి లే.
ఆ వాడ కూడా కూర్చుండు.
ఇదే ఏంది ఇదంతా? నువ్వు ఈడ కూర్చాడు.
అమ్మ, నేను కారు మొట్ట నేను రాను పో.
నా వల్లే ప్రాబ్లం అయితే వెళ్ళిపోతారా ఇడికెచ్చి. ఏగంతా నీ వల్లనేరా.
నువ్వు ఆగు ఆగు ఆగు.
కాదు ఇప్పుడు ప్లేస్ ఇప్పుడు వేసినావు కదా అది.
ఇప్పుడు దీన్ని చేసిన మన కూర్చోబడి పడ్డదండి.
ఆగో
ఒకసారి బయటికి వెళ్ళి కూర్చుంటావా?
నాకు తెలియకుండా ఎట్లా వస్తాను నేను దొడ్డికి?
నువ్వు వస్తున్నావు ఆటోమేటిక్గా.
జమ అవలేదు ఇప్పుడు ఆడు చిక్కపక్కం దానా కొని నాకు తెలియకుండా నాకు దొడ్డికి వస్తుందా?
డోర్ కాదా ఆటానికి డోర్ కాదా. నాకే మాకేం తెలుసు?
నువ్వు కూడా పోయి ఆడబెట్టినావు అయింది.
ఇంత గలీజు. ఆగు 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 ఆగు.
నీ అమ్మ ఇద్దరు దరిద్రులు.
ఎట్లా మంచిగా ఉంటుందా నీ దొడ్డికి? తిని చూద్దాం. ఆగు,
తింటావా దగ్గర చూడ
అమ్మ దగ్గర అబ్బాయి ఈడు ఈడు ఈట పోయి ఈడ వేసిడో ఏమో.
ఎప్పటి
మంచిగా ఉంది మంచిగా ఉంది నీ దొడ్డికి.
అరే
ఇటు చూడు, ఏ ఒకసారి చూడు, ఏ చూడ దేక్ని
ఏదో పోలే పడతావు. నాకు తెలియకుండా నాకు దొడ్డికి వస్తుందిరా? నాకు చేస్తా ఆనందం చేస్తా. నేను పచ్చ రాను మట్ట రాను.
మస్తుంది.
మీ దుంపలు మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
బొగ్గుల పడితే బాబు వెళ్తా ముడి. అమ్మ నీ పక్కన నేను ఎక్కడ రాను.
ఓకే ఓకే విను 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 విను.
నీ అమ్మ నేను రాను. నా ఇజ్జత్ అంతా తీస్తున్నాను.
సరే సరే విను, చెప్తా చెప్తా విను విను. ఏమైంది తెలుసా? ఇదంతా మమ్మీ ప్లాన్. ఇది పిండి పిండిలో పసుపు కలిపి అట్లా పెట్టింది నీ కింద.
ఏంది ఏం పిండి?
ఏదో ఏం పిండో మరి నీ కింద పెట్టింది దొడ్డికి పోయినామని చెప్పి.
బియ్యం పిండి ఇదేంద్రా
అవునా? ఏ తిక్కమకం దానా, ఏ తిక్కమకం దానా. సోది సోది ఏం ఏం చేసినావు నువ్వు?
గలీజ్ చేతి.
దొడ్డికి పోయినావుగా.
ఇటు చేతవా నన్ను తీసుకొచ్చినాను.
ఇగో ఇటు చూడు, ఈడ కెమెరా కూడా పెట్టినా, ఈడ రికార్డింగ్ అవుతుంది.
ఏంది ఏమైనా బీపీ పెంచేటట్టు చేస్తా బాడకావు.
ఏ ఇది మొత్తం ఖరాబ్ ఖరాబ్ అయింది పసుపు పసుపు.
ఈ అబ్బా ఈ అమ్మ Ola చెప్పు.
Okay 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 సరే సరే సరే
కాదే నువ్వు చెప్పాలిగా నాకు.
గాయస్, మొత్తానికైతే మా డాడీ కార్లో మంచిగా బాత్రూమ్ పోయిండు. అండ్ కార్లో ఎట్లా బాత్రూమ్ పోవాలో మీకు కూడా తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో చూడండి, మీ అందరికి షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి అందరికి.
నీ అమ్మ
ఓకేనా డాడీ?
లేదా
మా డాడీ క్లాస్ పెడుతుండు, బాత్రూమ్ ఎలా పోవాలి కార్లో అని క్లాస్ పెడుతుండు.
నా నాకు తెలియకుండా నాకు బాధ వచ్చిందా పాడకావు అంతా అంతా ఈమె
మరి ఎట్లా వచ్చింది? లిండి లిండి చి, చి, చి.
మొర్ర మొర్రకు తాడి జార పుట్టాడు. ఎట పుట్టావా నువ్వు?
ఏయ్, నేనేం చేసిన?
ఫంక్షన్ మంచిగా తయారైపోతుంటే ఇప్పుడు నేను ఫంక్షన్ కూడా పోను, ఇంటికి పోతా.
చలో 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 guys, bye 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 bye
మరి గలీజ్ ఎట్లా?
దొడ్డికి ఎవరు పోయిడు?
bye bye bye.
ఇంత ప్లాన్ వేసుకొని.